ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
పెద్దల నిర్లక్ష్యం ఒక్కోసారి చిన్నారుల ప్రాణాల మీదకు తెస్తుంది. ఇదిగో ఈ ఘటనలో కూడా అదే జరిగింది. ఓ వ్యక్తి ఇంటి సమీపంలోని బోరుబావి తవ్వించాడు. కానీ సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల అతని 2 ఏళ్ల కుమారుడు బోరుబావిలో పడ్డాడు. 20 గంటల పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అవిశ్రాంతంగా శ్రమించి బోరుబావి నుంచి చిన్నారిని కాపాడారు. కర్ణాటక రాష్ట్రంలోని విజయపుర జిల్లా లచియానా గ్రామానికి చెందిన సతీష్ ముజుగొండ అనే వ్యక్తికి భార్య, కుమారుడు సాత్విక్ ఉన్నారు. సాత్విక్ వయసు 2 ఏళ్లు. ఈ క్రమంలో సతీష్కు తన ఇంటికి సమీపంలో 4 ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో బోరుబావి తవ్వించాడు. ఇంతలోనే చీకటి పట్టంతో పనులాపేశారు. కానీ ఆ బోరుబావిని అలానే వదిలేశారు. ఏదైనా బండరాయి పెట్టున్నా అయిపోయేది. ఇంతలోనే అటుగా ఆడుకుంటూ వస్తున్న సతీష్ కుమారుడు సాత్విక్ బోరుబావిలో తొంగి చూశాడు. చేయి లోపలికి పెట్టగా అదుపు తప్పి బోరుబావిలో పడిపోయాడు. ఎంతసేపటికి కుమారుడు కనిపించకపోవడంతో సతీష్ దంపతులు వెతుకుతూ ఉండగా బోరుబావిలో నుంచి ఏడుపులు వినిపించాయి. వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నిమిషాల్లో చేరుకున్నాయి. సాయంత్రం 6:30 గంటలకు రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టగా బాలుడు 16 అడుగుల లోతులో పడిపోయినట్లు గుర్తించారు. వెంటనే బోరుబావికి సమాంతరంగా 21 అడుగుల లోతు గొయ్యి తవ్వారు. అనంతరం ఎస్కవేటర్ సహాయంతో బాలుడిని బయటకు తీసుకొచ్చారు. సుమారు 20 గంటల పాటు శ్రమించి బోరుబావి నుంచి బాలుడిని కాపాడారు. వెంటనే సాత్విక్ను స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించారు. చిన్నారికి ప్రాణాపాయం తప్పిందని చెప్పారు డాక్టర్లు. కానీ 20 గంటల పాటు బాలుడు బోరుబావిలో ఉండటం, బతికి బయటపడటంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. అటు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి ఘటనలు జరగడం కొత్తేమీ కాదు. నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటివి జరుగుతున్నాయి. బోరుబావి తవ్వినప్పుడు దాన్ని మూసివేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలా కాదని ఇలా తెరిచి పెడితే పిల్లలు ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. ఎన్నో ఘటనల్లో చూసాం, పిల్లలు బోరుబావిలో పడి చనిపోయారు కూడా. సాత్విక్ అదృష్టం బాగుండి మృత్యుంజయుడిగా బయటకొచ్చాడు. ఇప్పుడు సేఫ్గా ఉన్నాడు. మీ పిల్లలను కనిపెట్టుకుని ఉండండి. వారికి అర్థం చేసుకునే వయసు వచ్చేంత వరకు వారు ఏం చేస్తున్నారో, ఏం తింటున్నారో అనేది గమనిస్తూ ఉండాలి. ఎప్పుడు ఏ నిమిషాన ఏం జరుగుతుందో అంచనా వేయలేం. So be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.